నెల్లూరు జిల్లాలో ఆ పొలిటికల్ ఫ్యామిలీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పినట్టేనా? జగన్మోహన్ రెడ్డి సైతం ఆ ఫ్యామిలీని పట్టించుకోవడం లేదా? వారి స్థానంలో మరొకరిని రంగంలోకి దించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారా అంటే అవునని సమాధానం వినిపిస్తోంది. జరుగుతున్న పరిణామాలు కూడా అలాగే ఉన్నాయి. కొద్ది రోజుల కిందటే జగన్ చుట్టూ ఉన్న కొటారి గురించి మాట్లాడారు నెల్లూరు మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి. అప్పటి నుంచి ఆయనను జగన్మోహన్ రెడ్డి దూరం పెట్టినట్లు ప్రచారం నడుస్తోంది. ఆయన స్థానంలో టీడీపీలో కీలక పదవిలో ఉన్న ఒక్క నేతతో సంప్రదింపులు జరుపుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఒకప్పుడు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టుకొమ్మ. కడప తర్వాత ఏకపక్ష విజయాన్ని అందించింది ఆ జిల్లా మాత్రమే. రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చింది. కానీ నెల్లూరు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పక్షమే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అయితే పూర్తిగా క్లీన్ స్వీప్ చేసింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి పూర్తిగా సీన్ రివర్స్ అయింది. తెలుగుదేశం పార్టీ ఏకపక్ష విజయం సాధించింది. ఆ పార్టీకి చెందిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గుడ్ బై చెప్పారు. సరిగ్గా ఎన్నికలకు ముందు ఎంపీ అభ్యర్థిగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సైతం వైసీపీని వీడారు, తెలుగుదేశం పార్టీలో చేరారు. మిగతా వారితో పోల్చుకుంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆర్థికంగా బలమైన నేత. అందుకే అక్కడ విజయసాయిరెడ్డిని తీసుకొచ్చి పోటీ చేయించారు జగన్మోహన్ రెడ్డి. కానీ ఎటువంటి లాభం లేకుండా పోయింది. అయితే ప్రారంభం నుంచి నెల్లూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి వెంట అడుగులు వేసిన వారిలో మేకపాటి రాజమోహన్ రెడ్డి ముందుంటారు. అప్పటి వరకు ఆయన ఎంపీగా ఉండగా జగన్ పిలుపుతో ఆ పార్టీలో చేరారు. రెండు వేల పన్నెండులో జరిగిన ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఎంపీగా గెలిచారు. రెండు వేల పద్నాలుగులోనూ విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం ప్రత్యక్ష ఎన్నికల నుంచి తప్పుకుని కుమారుడు గౌతమ్ రెడ్డికి అవకాశం ఇచ్చారు. ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికయ్యేసరికి జగన్ తన మంత్రివర్గంలోకి తీసుకున్నారు. కానీ రెండు వేల ఇరవై రెండులో ఆయన అకాల మరణం చెందారు. దీంతో రాజమోహన్ రెడ్డి తన రెండో కుమారుడు విక్రమ్ రెడ్డిని రంగంలోకి దించారు. కానీ ఆయనకు ఎటువంటి మంత్రి పదవి ఇవ్వలేదు జగన్. అప్పటి నుంచి అసంతృప్తితో ఉంది మేకపాటి ఫ్యామిలీ. మొన్నటి ఎన్నికల్లో అనివార్య పరిస్థితుల్లో రాజమోహన్ రెడ్డితో పాటు కుమారుడు విక్రమ్ రెడ్డికి టికెట్లు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. కానీ ఇద్దరు ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత మేకపాటి ఫ్యామిలీని జగన్ పెద్దగా పట్టించుకోవడం మానేశారు. అయితే ఇప్పుడు నెల్లూరు పార్లమెంట్ స్థానంపై ప్రత్యేకంగా దృష్టి పెట్టారు జగన్మోహన్ రెడ్డి. మేకపాటి ఫ్యామిలీని పరిగణలోకి తీసుకోవడం లేదు. అందుకే ఒంగోలు పార్లమెంట్ సభ్యుడు మాగుంట శ్రీనివాసులరెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రప్పించేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు ప్రచారం నడుస్తోంది. ఆయనకు నెల్లూరు ఎంపీ సీట్ ఆఫర్ చేయడంతో పాటు కుమారుడు రాఘవరెడ్డికి మార్కాపురం టికెట్ ఇస్తానని హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. వేమిరెడ్డి రూపంలో బలమైన అభ్యర్థి ఉండగా దానికి మేకపాటి రాజమోహన్ రెడ్డి అయితే సరిపోరని, మాగుంట శ్రీనివాసరెడ్డి అయితే గట్టి అభ్యర్థి అవుతారని జగన్ ఒక అంచనాకు వచ్చినట్లు సమాచారం. అయితే మొత్తం ఎపిసోడ్ లో చూస్తే మేకపాటి ఫ్యామిలీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం కావడం ఖాయమని తేలిపోయింది.